కర్యంగా చూడుండబ్బా, రాజీవ్ గాంధీ కుటుంబం మట్టగా దేశం సేవలోనే ఉండాలి చూడండి అని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి మేడం చెప్పుకొచ్చింది. సత్తుపల్లి క్యాంప్ ఆఫీస్ తో పాటు టౌన్ లో ఉన్న ఆయన విగ్రహం కాడ పెట్టిన రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే మేడం పాల్గొని ఆయన విగ్రహానికి పూలదండలనేసి ఘనంగా నివాళులు అర్పించింది. ఇక కేక్ కోసినాక వాళ్ళ ఇంటైనాక హస్తం పార్టీ రాష్ట్ర పెద్ద లీడర్ మట్టా దయానంద్ సార్కి ఎమ్మెల్యే మేడం తినిపిస్తే ఎమ్మెల్యే మేడంకేమో అంచనా ఉన్న ఆడోళ్ళు తినబెట్టిర్రు. రేజర్ల ఇసుకలో సార్ పని చేసి పదవీ విరమణ పొందిన నాగిరెడ్డిని కలిసి శుభాకాంక్షలు చెప్పింది ఎమ్మెల్యే మేడం. తల్లాడ మండలంలోని పీనపాక గ్రామంలో పేదలకు సర్కారు నుంచి పిరిగా ఇండ్ల స్థలాలను ఇయ్యాలని చెప్పి సబ్ కలెక్టర్ అజయ్ సార్ తన కలిసి సర్కార్ సోటును చూసింది ఎమ్మెల్యే మేడం. ఈ ఎమ్మెల్యే మేడం ఇట్లా సోటు చూడడానికి పోతే ఊరోళ్ళు మటుకు గుంపులు గుంపులు పో. రేజర్ల గ్రామంలోనే బతుకమ్మ ఘాట్ను చూసి అక్కడ కొన్ని సూచనలను సలహాలను ఇచ్చింది ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి మేడం. అట్లనే అదే ఊర్లో పాత ఎన్టీఆర్ కాలువను పూడ్చిన కాడ ఇండ్ల స్థలాలు ఇయ్యాలని చెప్పి ఉపాయం చేసి అక్కడ కూడా సోటును చూసింది ఎమ్మెల్యే మేడం. అట్లనే సత్తుపల్లి టౌన్లోని విరాట్ నగర్, జవహర్ నగర్ లో కూడా పాత ఎన్టీఆర్ కాలువను పూడ్చిన కాడ కూడా ఇండ్ల స్థలాలు ఇచ్చానికి సోటును చూసింది ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి మేడం. ఆయా కార్యంలో వ్యవసాయ market committee chairperson Neeraja madam, Kapa Sudhakar, Gurram Seenu, Kiran, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ దోమ ఆనందం బాబు, నారాయణవరపు శ్రీనివాస్, తోట సుజాలరాణి, శివవేణు, గాదె చెన్నరావు, సుబ్బారెడ్డి, ప్రభాకర్, చల్లగుల్ల నరసింహారావు, దొడ్డసీను, చల్లగుల్ల కృష్ణారావు, దామోదర్ రెడ్డి, ఖలీల్లే కాకుండా ఇంకా చాలా మంది హస్తం పార్టీ బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.